నమస్తే, నేను Santosh. Welcome to story board. బంగారాన్ని మించిన సురక్షిత పెట్టుబడి సాధనం లేదని మరోసారి తేలిపోయింది. ఎప్పటికప్పుడు ధర పెరగడమే కానీ తగ్గటమే చరిత్ర లేని పుత్తడి గత 4 ఏళ్లుగా స్టాక్ మార్కెట్ని డామినేట్ చేస్తోంది. ఈక్విటీల్ని మించి రిటర్న్స్ ఇస్తూ ధగధగా మెరిసిపోతోంది. ప్రపంచ అనిశ్చితులతో కేంద్ర బ్యాంకులు, ట్రంప్ టారిఫ్ భయాలతో మదుపర్లు, ఇప్పుడు స్టాక్ మార్కెట్ను మించిన రాబడులతో సామాన్యులు అందరూ బంగారాన్నే హాట్ కేక్గా భావించే పరిస్థితి. పసిడి ధరల దూకుడు చూస్తుంటే ఈ ఏడాది ఆఖరు నాటికే 10 గ్రాముల రేటు 1.5 లక్షల రూపాయలకు చేరుతుందని అంచనా. ఎవర్ గ్రీన్ గోల్డ్ అనే పేరు మరోసారి నిలబడింది. చరిత్రలో బంగారం రేటు పెరగడమే గాని తగ్గిన దాఖలాలు లేవు. ఇప్పుడున్న ఆర్థిక అనిశ్చితిలోనూ బంగారాన్ని నమ్ముకుంటే ఢోకా ఉండదని అది ఇస్తున్న రిటర్న్స్ నిరూపిస్తున్నాయి. నిజానికి బంగారం కంటే భూమిపై పెట్టుబడి బెస్ట్ అయినా బంగారంపై చిన్న మొత్తాల్లో పెట్టుబడికి అవకాశం ఉండడం దాన్ని సామాన్యులకు బెస్ట్ ఆప్షన్గా నిలుపుతోంది.
బంగారం ధర మరోసారి ఆల్ టైమ్ హైకి చేరింది. 10 గ్రాముల బంగారం ఏకంగా ₹1,20,000కు చేరువైంది. పెరుగుతున్న బంగారం ధరలను దృష్టిలో పెట్టుకుని చాలామంది ఇన్వెస్టర్లు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తున్నారు. ఎందుకంటే డబ్బులను బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే దాని ధర రోజురోజుకి పెరగడం వల్ల బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. బంగారం ధరలు రాకెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నాయి. పెరగడమే తప్ప తగ్గడం మాత్రం కనిపించడం లేదు. ఈ సంవత్సరం బంగారం ఇప్పటికే 40% కంటే ఎక్కువ రాబడినిచ్చింది. దాని వేగవంతమైన వృద్ధిని చూస్తే అది ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు వ్యాపార నిపుణులు. గత 5 సంవత్సరాలుగా బంగారం ధరలు బాగా పెరిగాయి. దీనికి కరోనా మహమ్మారి, రష్యా యుక్రెయిన్ యుద్ధం, అమెరికా సుంకాలు, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు వంటి అనేక కారణాలున్నాయి. ఈ అంశాలన్నీ భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరల పెరుగుదలకు దారితీశాయి. ప్రస్తుతం ఈక్విటీ బెంచ్ మార్క్ నిఫ్టీ 50 ఇండెక్స్ గత సంవత్సరంలో దాదాపు 0 రాబడిని అందించింది. ఈక్విటీ మార్కెట్లు బలమైన రాబడిని అందించడంలో విఫలమైనప్పుడు పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. వాల్యూ రీసెర్చ్ డేటా ప్రకారం గత సంవత్సరంలో బంగారం ఈటీఎఫ్లు 47% కంటే ఎక్కువ రాబడినిచ్చాయి. బంగారం ధర ఆకాశమే హద్దుగా దూసుకుపోతోంది. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ అనిశ్చితి కొనసాగుతోంది. దీనికి తోడు సుంకాల ఆందోళనలు మరింత భయపెడుతున్నాయి. ఈ కారణాలతోనే బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు బంగారాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. బంగారం ధరలు వచ్చే ఏడాదిలో ఔన్సుకు $4,000 వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 3,40,000కు పైమాటే. తులం బంగారం 1,20,000కు చేరువైతేనే బెంబేలెత్తుతున్న సామాన్యులకు భవిష్యత్ అంచనాలు మరింత కలవరం కలిగిస్తున్నాయి. గతంలో 2025లో బంగారం ధరలు 3,100 నుంచి $3,500 పరిధిలో ఉంటాయని చెప్పిన సిటీ బ్యాంక్ 3,300 నుంచి $3,600కు పెంచింది. ఫిడిలిటీ, గోల్డ్మ్యాన్ సాక్స్ వంటి దిగ్గజ సంస్థలు కూడా బంగారం విషయమై ఆశాజనకంగా ఉన్నాయని చెబుతున్నారు.
బంగారం ధరలు పెరగడానికి ప్రధానంగా మూడు కారణాలు చెబుతున్నారు. కరోనా తర్వాత ప్రపంచ ఆర్థికం ఇంతవరకు పూర్వస్థితికి చేరుకోలేదు. ఇక ఉరుములేని పిడుగులా వచ్చి పడుతున్న ట్రంప్ సుంకాలు గోల్డ్కు డిమాండ్ను అమాంతం పెంచేస్తున్నాయి. దీనికి తోడు దేశీయంగానూ పసిడికి డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. ఈ కారణాలన్నీ కలిసికట్టుగా పసిడి పరుగును ప్రేరేపిస్తున్నాయి. ఒకప్పుడు మన దేశంలో బంగారాన్ని కేవలం నగల కోసమే కొనేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. స్టాక్ మార్కెట్లలో అస్థిరత, రియల్ ఎస్టేట్ స్లోడౌన్తో బంగారాన్ని ప్రత్యామ్నాయ పెట్టుబడి మార్గంగా చూసే ధోరణి పెరిగింది. చరిత్ర చూసుకుంటే ఏటా గ్యారంటీగా 15% రాబడిస్తున్న పుత్తడికి మించిన పెట్టుబడి ఏముందనే ఆలోచనలు వస్తున్నాయి. గోల్డ్ రేట్లలో అప్ ట్రెండ్ షురూ అయిందని అంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. బంగారం ధరను మేజర్గా డిసైడ్ చేసేది అంతర్జాతీయ మార్కెటే. మన దేశం బంగారాన్ని దిగుమతి చేసుకుంటుండడమే అందుకు కారణం. అంతర్జాతీయ బులియన్ మార్కెట్తో పాటు డాలర్ మారక విలువ ఆధారంగా బంగారం ధర హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటుంది. భారత్ సహా ఆసియా దేశాలలో బంగారాన్ని ఆస్తిగా చూస్తారు. కానీ మిగిలిన ఇతర దేశాలలో బంగారాన్ని పెట్టుబడిగా చూస్తారు. పెట్టుబడిదారులంతా తమకు ఎక్కువ లాభం ఎక్కడ వస్తుందనుకుంటే అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంటారు. మార్కెట్లలో అనిశ్చితి ఉన్నప్పుడు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తారు. అందుకే యుద్ధ భయాలు, మాంద్యం ఆందోళనలు ఎదురైనప్పుడల్లా బంగారంపై పెట్టుబడుల వెల్లువ కొనసాగుతూ ఉంటుంది. ద్రవ్యోల్బణంతో పాటు కరెన్సీ విలువ పతనాన్ని తట్టుకొని నిలబడగలిగే ఏకైక సాధనం బంగారం. ప్రభుత్వాలు అనిశ్చితి, ఈక్విటీ మార్కెట్లలో కుదుపులు వంటి సందర్భాల్లో పెట్టుబడులు బంగారం వైపు మళ్లుతుంటాయి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటయ్యే ఏకైక సాధనం బంగారం. అందుకే బంగారానికి అంత డిమాండ్. ఇక బంగారంపై పెట్టుబడి పెట్టడం ఎప్పుడైనా శ్రేయస్కరం అనేది మార్కెట్ నిపుణుల విశ్లేషణ. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ 2017 రిపోర్టు ప్రకారం భారతదేశంలోని ఇళ్లలో ఉన్న బంగారం దాదాపు 24,000 టన్నులు. దీని విలువ 58 లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ. భారత్లో బంగారం వినియోగం ప్రపంచంలోనే అత్యధికంగా 28% ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న బంగారంలో 28% భారత్లోనే ఉంది. కేంద్ర బ్యాంకులు కూడా ఆర్థిక స్థిరత్వం కోసం బంగారాన్ని నమ్ముకుంటున్నాయి. ప్రపంచ బంగారం నిల్వ కేంద్రాల్లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అగ్రస్థానంలో ఉంది. 63% మంది పెట్టుబడిదారుల బంగారం ఇక్కడే ఉందని ప్రపంచ స్వర్ణ మండలి లెక్కలు చెబుతున్నాయి. బంగారాన్ని పెట్టుబడి సాధనంగా చూస్తున్న ట్రెండ్కు ఇది సంకేతంగా నిలుస్తోంది. కోవిడ్ కారణంగా ధనిక దేశాలు, పేద దేశాలు అనే తేడా లేకుండా అన్ని దేశాల సార్వభౌమ రేటింగులు దారుణంగా పడిపోయాయి. ధనిక దేశాలు కూడా చరిత్రలో ఎప్పుడూ చూడని ఆర్థిక సంక్షోభాన్ని చూడాల్సి వచ్చింది. నిరుద్యోగ రేటు ఊహించనంతగా పెరిగింది. ఇలాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కోవడానికి తగినన్ని బంగారం నిల్వలు సహాయపడతాయని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. ఈ కారణంగానే గతంలో బంగారంపై పెద్దగా ఆసక్తి చూపని దేశాలు కూడా ఇప్పుడు వీలైనంత బంగారం కొని పెట్టుకోవాలనే దృష్టితో ఉన్నాయి. ఓవైపు రిటైల్ మార్కెట్ డిమాండ్కు తోడు కేంద్ర బ్యాంకుల నుంచి కూడా బంగారానికి డిమాండ్ ఉండడంతో భవిష్యత్తులో పసిడి మరింత వేగంగా పరుగులు తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద బంగారం విషయంలో మన పెద్దలు చెప్పిన మాటలు మరోసారి నిజమవుతున్నాయి. ఎప్పటికైనా బంగారం కొనిపెట్టుకుంటే చెడ్డవారెవరూ లేరనేది తేలిపోతుంది.
బంగారాన్ని ప్రస్తుత గణాంకాలు, రాబడుల ఆధారంగా ప్రపంచం సురక్షిత పెట్టుబడి సాధనమేనని నమ్మొచ్చేమో గానీ భారతీయులకు ఈ గణాంకాలతో పనిలేని మాట నిజం. మనకు మొదటి నుంచి పుత్తడిపై బలమైన నమ్మకం ఉంది. అందుకే చిన్న పెద్ద తేడా లేకుండా, పేద ధనిక అంతరాలు లేకుండా అందరూ తమకు ఉన్నంతలో ఎంతో కొంత పసిడి నిల్వలు పెంచుకోవాలని చూస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే బంగారంపై పెట్టుబడి పెట్టడం మన జీవన విధానంలో భాగమైపోయిందంటే అతిశయోక్తి కాదు.
Back to story board. Fixed deposit కంటే బంగారం ఎప్పుడూ మంచి రాబడులే ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్లను కూడా మించిపోయింది. గత 4 ఏళ్లుగా ఈక్విటీల్ని మించిన పుత్తడిపై వస్తున్న రిటర్న్స్ ఔరా అనిపిస్తున్నాయి. పసిడి జోరు చూస్తుంటే వచ్చే ఏడాది కూడా ఇదే పోకడ ఉంటుందని అంచనా.
కరోనా తర్వాత భారత స్టాక్ మార్కెట్లు ప్రపంచ మదుపర్లకు ఆకర్షణీయ గమ్యస్థానంగా ఉన్నాయి. ప్రపంచ మార్కెట్లు ఎలా ఉన్నా మన మార్కెట్లు మాత్రం మంచి రాబడులు ఇస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ఫిక్స్డ్ డిపాజిట్ కంటే బంగారం ఎప్పుడూ మంచి రాబడులే ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్లను కూడా మించిపోయింది. గత 4 ఏళ్లుగా ఈక్విటీల్ని మించిన పుత్తడిపై వస్తున్న రిటర్న్స్ ఔరా అనిపిస్తున్నాయి. పసిడి జోరు చూస్తుంటే వచ్చే ఏడాది కూడా ఇదే పోకడ ఉంటుందని అంచనా.
కరోనా తర్వాత భారత స్టాక్ మార్కెట్లు ప్రపంచ మదుపర్లకు ఆకర్షణీయ గమ్యస్థానంగా ఉన్నాయి. ప్రపంచ మార్కెట్లు ఎలా ఉన్నా మన మార్కెట్లు మాత్రం మంచి రాబడులు ఇస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్టాక్ మార్కెట్లో కూడా నిఫ్టీ 50 ఇండెక్స్ను మరింత విలువైనదిగా అభివర్ణిస్తారు. కానీ అలాంటి నిఫ్టీ 50 ఇండెక్స్ ఈక్విటీలను మించి బంగారం రాబడి ఇచ్చి దుమ్ము రేపుతోంది. ఈ ఏడాది బంగారం 40% రాబడిస్తే నిఫ్టీ 50 ఈక్విటీలు కేవలం 5% ప్రతిఫలమే వచ్చాయి. గత ఏడాదిలో కూడా బంగారం 32% రాబడిస్తే నిఫ్టీ 50 ఈక్విటీలు 24% రాబడికే పరిమితమయ్యాయి. గత 8 ఏళ్ల గణాంకాలు చూస్తే ఏకంగా 7 ఏళ్లు ఈక్విటీల్ని మించి ప్రతిఫలం ఇచ్చిన అపరంజి తనకు మార్కెట్ పోటీ కానే కాదని నిరూపించింది. వచ్చే ఏడాది కూడా ఈక్విటీల కంటే కనకమే ఎక్కువ ప్రతిఫలం ఇవ్వడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. పసిడికి ఇప్పుడు గోల్డెన్ టైం నడుస్తోందనే చెప్పాలి. నిమిషానికో రేటుతో బంగారం ప్లాటినం విలువను కూడా ఎప్పుడూ దాటేసింది. ఇప్పుడు భూమి మీద బంగారం కంటే విలువైన లోహం కానీ సురక్షిత పెట్టుబడి సాధనం కానీ లేదంటే అతిశయోక్తి కానే కాదు. సహజంగా బంగారం కంటే ప్లాటినం విలువైంది, కానీ ఇప్పుడు మాత్రం కాదు. గతంలో బంగారం ధరకు ప్లాటినం ధర 4 రెట్లు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ప్లాటినం ధర కంటే బంగారం ధర 4 రెట్లు ఎక్కువగా ఉంది. ఇది ఎవరూ కల్లో కూడా ఊహించని పరిణామం అనే చెప్పాలి. ఇప్పుడు వేరే ఏ లోహం కూడా బంగారంతో పోటీ పడలేని పరిస్థితి. దానికి ప్రధాన కారణం పెట్టుబడుల్లో ఎక్కువ వాటా బంగారంలోకి రావడమే. బ్యాంకులకు వెళ్ళినా, తాకట్టు దుకాణానికి వెళ్ళినా వెంటనే చేతికి డబ్బిచ్చేది బంగారానికే. పైగా గోల్డ్ బాండ్స్ రావడం, బంగారాన్ని కొనకుండానే పెట్టుబడి పెట్టే సాధనాలు రావడం, బంగారంలో పెట్టుబడి సురక్షితంగా ఉంటుందన్న నమ్మకం కలగడం కూడా పుత్తడికి డిమాండ్ పెంచింది. డబ్బులు లేకపోయినా ఉన్నంతలోనే అది 1 గ్రామైనా సరే బంగారమే కొనుక్కోవాలనుకుంటారు సామాన్యులు. అందులోనూ ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారానికి ప్రత్యామ్నాయమే లేదు. పెట్టుబడులు పెట్టడానికి స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్, బాండ్లు ఉన్నప్పటికీ స్టాక్ మార్కెట్లు ఎప్పుడు కుప్పకూలుతాయో తెలియదు. బాండ్లలో పెడితే ఎక్కువ రిటర్న్స్ రావు. రియల్ ఎస్టేట్లో పెట్టాలంటే చిన్న మొత్తాలు కుదరవు. అందరి దగ్గర పెద్ద మొత్తాలు ఉండవు.
ఎక్కడ పెట్టుబడి పెట్టినా అవసరానికి వెంటనే చేతికి డబ్బులు వస్తాయన్న గ్యారంటీ లేదు. సో ఏ రకంగా చూసినా బంగారమే సురక్షితం. అందుకే బంగారానికి అంత డిమాండ్. బంగారం సురక్షితమైన సంగతి ఎప్పుడూ తెలిసినా ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు దాని విలువ మరింత పెరుగుతుంది. అంతా బాగున్నప్పుడు 100 నోటుకుండే విలువకు, డబ్బులు కటకటగా ఉన్నప్పుడు దాని విలువకు భౌతికంగా ఏమీ తేడా ఉండదు. కానీ మనపై చూపే సానుకూల ప్రభావంలో చాలా తేడా ఉంటుంది. కష్టకాలంలో బంగారం తోడుంటే ప్రపంచాన్ని జయించవచ్చనే నమ్మకం మనతో ఉన్నట్టే అంటారు ఆర్థికవేత్తలు. పైగా ఇప్పుడు కొనకపోతే ఇక దొరకదేమో అనే భావన కూడా పసిడికి డిమాండ్ పెంచేస్తుంది. అటు పెట్టుబడిదారులు కూడా తమ పెట్టుబడులన్నీ ఒక్కసారిగా బంగారం వైపు మళ్లించేశారు.
బంగారం రికార్డులను బ్రేక్ చేస్తా 10 గ్రాములకు 1,20,000 దిశగా ప్రయాణం చేసింది. ఇంకా ఇది కొత్త రికార్డులు అధిగమించే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. దీనికి అనేక కారణాలు. ప్రధానంగా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఆర్థిక సందిగ్ధ వాతావరణం, అంటే ఇతర ఇతర పెట్టుబడులన్నీ రియల్ ఎస్టేట్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, లేకపోతే ఇతర ఏ పెట్టుబడి మార్గాలు కూడా సరిగ్గా లేని స్థితి, రిటర్న్స్ బాగా లేని స్థితిలో ఈరోజు బంగారం విపరీతంగా పెరుగుతుంది. అంటే అన్ని రకాల పెట్టుబడుల నుంచి పెట్టుబడులను ఉపసంహరించుకొని, లేకుండా ఇతర పెట్టుబడి మార్గాల్లో పెట్టుబడి పెట్టకుండా బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు ప్రధానంగా. జనరల్గానే ఎప్పుడు ఏంటంటే బంగారం ధర పెరిగేది ప్రపంచంలో ఒక అనిశ్చితి ఉన్నప్పుడు, ఒక సందిగ్ధ వాతావరణం ఉన్నప్పుడు బంగారం పెరుగుద్ది.
మార్కెట్లో క్రమానుగతంగా పెట్టుబడి పెట్టే అలవాటున్న వారు కూడా పసిడి దగ్గరకు వచ్చేసరికి ఆ సూత్రం పాటించరు. కనకంపై ఎంత పెట్టుబడి పెట్టినా ఒకేసారి పెట్టినా నష్టం ఉండదనే నమ్మకంతో వ్యవహరిస్తారు. క్లిష్ట సమయాల్లో బంగారంపై పెట్టుబడి పెట్టిన వారు నిశ్చింతగా ఉంటారనేది మార్కెట్ మాట. ఇలా ఎలా చూసినా కనకానికి మించిన సిరి లేదని రుజువు అవుతూనే ఉంది. ధనిక దేశాల నుంచి పేద దేశాల వరకు అన్నిటికీ బంగారంతో కనెక్షన్ ఉంటుంది. అందుకే బంగారం ధరలు మొత్తంగా ప్రపంచాన్నే ప్రభావితం చేస్తాయి. ఈ కారణంగానే బంగారంపై పెట్టుబడి పెడితే ఏ దేశంలో అయినా విలువ ఉంటుందనే నమ్మకం పెరుగుతోంది. గతానికి భిన్నంగా ఈ మధ్యకాలంలో ఆఫ్రికా దేశాలు కూడా బంగారం నిల్వల్ని క్రమంగా పెంచుకుంటున్నాయి. దీంతో బంగారం మార్కెట్లో కొత్త పోటీదారు వచ్చినట్టయింది. ఇప్పుడు ఏ దేశమైనా బంగారం అమ్మాలంటే 100 సార్లు ఆలోచిస్తోంది. మరీ అత్యవసరమైతే తప్ప పసిడి అమ్మకం జోలికి పోవడం లేదు. ఏమాత్రం తమ కరెన్సీ నిల్వలు పెరిగినట్టు కనిపించినా తొలి ప్రాధాన్యం బంగారం కొనుగోళ్లకే ఇస్తున్నాయి ప్రపంచ దేశాలు. ఇలా సామాన్యుల నుంచి దేశాల వరకు బంగారంపై పెరుగుతున్న ఆసక్తే కనకాన్ని కింగ్ను చేస్తోంది. చరిత్రలో ఎప్పుడు సంక్షోభం వచ్చినా బంగారం ధర తగ్గిన దాఖలా లేవు. పైగా యుద్ధం, ఆర్థిక మాంద్యం ఇలా ఎలాంటి సంక్షోభం వచ్చినా బంగారం ధర మాత్రం మరింత పెరుగుతోంది. కాబట్టి దాని డిమాండ్ ఎప్పుడూ తగ్గదు. ప్రపంచవ్యాప్తంగా బంగారాన్ని ఒక ప్రత్యేకమైన విలువైన లోహంగా పరిగణిస్తారు. అన్ని దేశాల కరెన్సీలకు ఇది ఆధారం. దేశాల కేంద్ర బ్యాంకులు కూడా బంగారాన్ని వీలైనంత నిల్వ చేసుకుంటాయి. తద్వారా సంక్షోభ సమయాల్లో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలకుండా ఆదుకుంటుందని నమ్ముతాయి. 2008లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు కూడా బంగారం ధర మాత్రం బాగా పెరిగింది. చేతిలో 50,000 రూపాయలున్న బంగారం కొని దాచుకుంటే దాని విలువ ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది. 2020లో 1,00,000 రూపాయల బంగారం ఎవరైనా కొని పెట్టుకుని ఉంటే ఈరోజు కళ్ల ముందే అది 5 ఏళ్లకే డబుల్ అయిపోయింది. బంగారాన్ని నేరుగా కొనడమే పెట్టుబడి మార్గం కాదు, పసిడిని బాండ్ల రూపంలో పెట్టుబడి పెట్టొచ్చు. కానీ దేశంలో సగటు మహిళలంతా బాండ్ల కంటే నేరుగా బంగారాన్ని కొనుక్కోవడానికే ఆసక్తి చూపుతారు. అంతేకాదు, అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే మీరు బ్యాంకులో అయినా డబ్బు దాచుకుంటే దానిపై వచ్చే వడ్డీపై ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్లపై పన్నేస్తారు. కానీ మీ ఇంట్లో మీరు బంగారం కొనిపెట్టుకుంటే దాన్ని తిరిగి అమ్ముకునేటప్పుడు మీకొచ్చే లాభంపై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. దేశంలో బంగారం ధరల పెరుగుదల తీరును మరోలా చెప్పాలంటే 1990లో కిలో బంగారంతో మారుతి 800 కొనుక్కోవచ్చు. 2000లో అది మారుతి ఎస్టీమ్కు సమానమైంది. 2019లో BMW X1 విలువకు చేరింది. కిలో బంగారం పెట్టుబడి పెడితే 2040 నాటికి ప్రైవేట్ జెట్ కొనే స్థాయికి వెళ్ళొచ్చు. గత 25 ఏళ్లలో బంగారం సంవత్సరానికి 12.55% లాభం ఇచ్చింది. భారత్లో స్టాక్ మార్కెట్ 10.73% లాభం ఇచ్చింది. అంటే బంగారం చాలా స్టాక్ల కంటే ఎక్కువ రాబడి ఇచ్చింది. అంతెందుకు, మనం ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఉద్యోగం కోల్పోతే, చేతుల్లో డబ్బులు లేకపోతే చాలామంది ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు బంగారానికి ఉన్న విలువ. తరాలు మారినా, కాలాలు మారినా, సంక్షోభాలు వచ్చినప్పుడు బంగారం మీ దగ్గర ఉంటే ఆర్థికంగా మీరు రాజే.
గత 50 ఏళ్లలో బంగారం ధర ఊహించని విధంగా పెరిగింది. ఎప్పటికప్పుడు ఇంకింతే, ఇక పెరగదనే అంచనాలన్నీ తలకిందులయ్యాయి. ఈ ఏడాది పుత్తడి ధరల పెరుగుదల మరింత వేగం పుంజుకుంది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకే 40,000 రూపాయలు పెరిగిన బంగారం ఈ ఏడాది చివరికి 1.5 లక్షల రూపాయలకు చేరడం ఖాయంగా కనిపిస్తోంది.
గత 10 ఏళ్ల నుండి బంగారం ధర ఏకంగా ₹1,00,000 వరకు పెరిగింది. ఇక చివరి 9 నెలల్లో చూసుకుంటే ఏకంగా బంగారం ధర 44,000 రూపాయలు పెరిగింది. గత ఏడాది చివరిలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 72,000 ఉండేది. కానీ ఇప్పుడు అదే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం విలువ ఏకంగా 1,20,000కు చేరువైంది. ఈ లెక్కను చూసుకుంటే గత 9 నెలల్లోనే బంగారం ధర 44,000కు ఎగబాకింది. అంటే బంగారం ధర ఎంత వేగంగా పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు అంటే 1970లో 10 గ్రాముల బంగారం ధర 184 రూపాయలు ఉండేది. ఆ తర్వాత 1975వ సంవత్సరంలో 540 రూపాయల వరకు ధర పెరిగింది. ఆ తర్వాత 2005లో ఏకంగా 7,000కు చేరింది. ఇక 2015 సంవత్సరానికి వచ్చే వరకు 26,343 రూపాయలకి ఎగబాకింది. 2020లో 50,000కు పెరిగిన బంగారం ధర కరోనా కారణంగా 36,000కు దిగొచ్చింది. ఆ తర్వాత మళ్లీ ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం బంగారం ధర 1,20,000 రూపాయలకు చేరువైంది. 5 సంవత్సరాల క్రితం సెప్టెంబర్ 2020లో MCX website ప్రకారం 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 51,619 రూపాయలు. అది ఇప్పుడు 1,20,000కు చేరువైంది. ఒక సంవత్సరం క్రితం ఈ రేటు 72,874. ఈ లెక్కల ప్రకారం 5 సంవత్సరాల కాలంలో బంగారం ధర పెరుగుదల 112%.
ఈ ట్రెండ్ ప్రకారం రాబోయే 5 సంవత్సరాలలో బంగారం ధర దాదాపు రెట్టింపు కావచ్చని విశ్వసిస్తున్నారు. గత 20 ఏళ్లలో పసిడి ధరల వేగం చూస్తే మతిపోతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 2000 సంవత్సరంలో 4,400 ఉండగా 2005 నాటికి 7,000కు పెరిగింది. 2010లో తులం బంగారం ధర 18,500గా ఉంది. 2015 నాటికి 26,300కు చేరుకుంది. 2020లో 10 గ్రాముల బంగారం ధర 48,600గా ఉంది. ప్రస్తుతం తులం బంగారం ధర 1,20,000కు చేరువైంది. పసిడి ప్రతి 5 ఏళ్లకు సగటున 50 నుంచి 60% దాకా పెరుగుతూ వచ్చింది. ఏడాదికి కనీసం 15% రేటు పెరుగుతోంది. నిజానికి కరోనా సమయంలో బంగారం ధర పెరిగినా తులం బంగారం 1,00,000కు చేరడానికి మరో 10 ఏళ్లు పడుతుందని అప్పట్లో అంచనా వేశారు. కానీ ఆ అంచనాలని తప్పని నిరూపిస్తూ 5 ఏళ్లు తిరగకుండానే పుత్తడి 1,00,000 దాటి ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొడుతోంది. మన దగ్గర పెట్టుబడి మార్గాల విషయానికొస్తే బంగారంతో పాటు భూమి, ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఎక్కువ మంది భారతీయుల దృష్టిలో ఉన్న పెట్టుబడి ఆప్షన్లు ఇవే. ఇక్కడ భూమిపై పెట్టుబడి బెస్ట్ ఆప్షన్ అయినా చిన్న మొత్తాలతో కొనుగోలుకు వెసులుబాటు ఉండడం సామాన్యుల్లో కనకాన్ని కింగని చేస్తోంది. 25 ఏళ్ల క్రితం 10 గ్రాముల బంగారం ధర 4,000. అదే ఇప్పుడు 10 గ్రాముల బంగారం ధర 1,20,000కు చేరువైంది. అంటే 2000 సంవత్సరంలో 20 తులాలు బంగారం కొనుంటే ఇప్పుడు దాని విలువ 25 లక్షల రూపాయల పైమాటే. అదే 25 ఏళ్ల క్రితం 1,00,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఇప్పుడు 16 లక్షలు అవుతుంది. ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ కంటే బంగారంపై ఎక్కువ ప్రతిఫలం వస్తోంది. ఇప్పుడు అది కూడా దశాబ్ద కాలం క్రితం నాటి మాట అయిపోయింది. ఎందుకంటే రీసెంట్గా ఈక్విటీల్ని డామినేట్ చేసిన కనకం భవిష్యత్తులో ఇంకే రీతిలో పరుగులు పెడుతుందనేది ఊహించడం కూడా కష్టమే అంటున్నారు నిపుణులు. ఈ ఏడాది బంగారం రేట్లు పెరగడాన్ని నిపుణులు 4 దశాబ్దాల కిందటి ఇరాన్ విప్లవంతో పోలుస్తున్నారు. అప్పట్లో 1979 నవంబర్ నుంచి 1980 జనవరి మధ్య బంగారం ధరలు దాదాపు 120% పెరిగాయి. ప్రపంచ వాణిజ్యంలో ఏర్పడిన అస్థిర పరిస్థితుల వల్ల ఈ ఏడాది మార్చిలో ఔన్స్ బంగారం ధర తొలిసారిగా $3,000 దాటింది. భవిష్యత్తులో బంగారం ధరలు ఇంకా ఇంకా పెరుగుతాయని నిపుణులు జోస్యం చెబుతున్నారు. ఇప్పటికీ చైనా సెంట్రల్ బ్యాంక్, ఇన్సూరెన్స్ కంపెనీలు భారీగా బంగారం కొంటున్నాయి. దీనివల్ల గ్లోబల్ డిమాండ్ మరింత పెరిగింది. గత 25 ఏళ్ల గణాంకాలు చూసుకుంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి బంగారం ధర రెండింతలు అవడానికి అనేక చారిత్రక కారణాలు కూడా ఉన్నాయి. మొదటి 5 సంవత్సరాలు అంటే 2000 సంవత్సరం నుంచి 2005 వరకు బంగారం ధర ఏకంగా 60% పెరిగింది. దీనికి ప్రధాన కారణం అమెరికా, ఇరాన్ మధ్య కొనసాగిన యుద్ధం అని చెప్పొచ్చు. అలాగే అమెరికా పైన ఉగ్రవాదులు దాడి చేయడంతో అప్పట్లో ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లతో అమెరికా యుద్ధం చేసింది. ఈ కారణంగా ఆర్థికంగా దెబ్బతినడంతో బంగారం ధర దాదాపు 60% పెరిగింది. 2005 నుంచి 2010 సంవత్సరం మధ్యలో బంగారం ధర 2.5 రెట్లు పెరిగింది. ముఖ్యంగా గ్లోబల్ రెసెషన్, ఫైనాన్షియల్ క్రైసిస్ 2008 కారణంగా బంగారం ధరలు భారీగా పెరిగాయి. బహిరంగ మార్కెట్లో బంగారం ధర దాదాపు 18,000 రూపాయల వరకు పలికింది. 2010 నుంచి 2015 మధ్య కాలంలో బంగారం ధరలు కాస్త స్థిరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఫినాన్షియల్ రికవరీ మార్కెట్లో స్థిరంగా ఉండడం కారణంగా బంగారంపై డిమాండ్ కాస్త తగ్గింది. దీంతో బంగారం ధరలు ఆశించిన స్థాయిలో పెరగలేదంటే దాదాపు 2 రెట్లు అవ్వలేదు. ఈ మధ్యకాలంలో బంగారం ధర కేవలం 18,000 రూపాయల నుంచి 26,000 రూపాయల వరకు మాత్రమే పెరిగింది.
2015 నుంచి 2020 వరకు బంగారం మళ్లీ అనూహ్యంగా పెరిగింది. ఒక్కసారి కరోనా వంటి పరిస్థితులు ఏర్పడిన తరుణంలో బంగారం ధర రెండింతలు పెరిగింది. ఫలితంగా బంగారం తొలిసారిగా 48,000 మార్కును దాటింది. అక్కడి నుంచి బంగారం ధరలు కొంతకాలం స్థిరంగానే ఉన్నాయి. 2020-25 మధ్యకాలంలో ఇక ఆకాశమే హద్దుగా బంగారం ధరలు పెరిగిపోయాయని చెప్పొచ్చు. ఈ ఏడాదిలో బంగారం తొలిసారిగా 1 లక్ష రూపాయలు దాటింది. దీనికి ప్రధాన కారణం ట్రంప్ తెరలేపిన వాణిజ్య యుద్ధమే. భవిష్యత్తులో బంగారం ధరలు రెండింతలు అవడానికి మళ్లీ ఎంత సమయం పడుతుందనే సందేహం కలగొచ్చు. ఆ అనుమానమే అక్కర్లేదంటున్నారు నిపుణులు. సరిగ్గా 5 సంవత్సరాల్లోనే మళ్లీ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర రెండింతలై 2 లక్షల రూపాయలయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు స్థిరంగా పెరిగినట్లయితే 2040 నాటికి 6 నుంచి 8 లక్షల రూపాయల వరకు కూడా పెరిగే అవకాశం ఉందని అంచనా. ఈ భవిష్యత్ అంచనాలు పక్కన పెడితే ఈ ఏడాది ఆఖరికే కాంచనం 1.5 లక్షల రూపాయలకు చేరుతుందనేది నమ్మకం కాదు, గ్యారంటీ అంటున్నారు ఆర్థికవేత్తలు.